శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం రూరల్ ప్రాంతంలోని చలంచర్ల గ్రామం నందు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. చలంచర్ల గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు MLA Shri Daggumati Venkatakrishna Reddy, parliament సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. అనంతరం చలంచర్ల గ్రామంలో 70 లక్షల రూపాయలతో 65 లక్షల రూపాయలతో వాటర్ స్కీమ్ పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పై కార్యక్రమంలో చలంచర్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ శాఖల అధికారులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఈరోజు చలంచర్ల గ్రామానికి రావడం, మన MLA కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు దాదాపు ఇది మూడోసారి. సో మూడోసారి తప్పకుండా రావాలి. అందులో ఈ గ్రామానికి ఈరోజు వచ్చి పార్లమెంట్లో ఒకరోజు మిస్ అయినా ఈరోజు ఈ గ్రామంలో ప్రజలు చూస్తుంటే ఎంత సంతోషం అంటే, ప్రతి ఒక్కరి మనసులో ఏ మనిషిని చూసినా ఆ సంతోషం కనపడుతుంది. బోర్ నీళ్లతో ఇంటింటికి కొళాయి సిస్టమ్ పెట్టారు. మినిస్టర్ చెప్పింది, అవి ఫెయిల్ అయినాయి సార్, అందుకని ఇటువంటి కార్యక్రమాన్ని మనం ఆలోచిస్తున్నాం. వాళ్ళని కన్విన్స్ చేశాడు. వాళ్ళు నోట్లో నుంచి మనం చెయ్యాలా ఇది కార్యక్రమం, ఆంధ్రప్రదేశ్కి మనం ఇంత ఇవ్వాలా అని దాదాపు 20,000 కోట్లకి శాంక్షన్ కూడా అక్కడ తెప్పించుకున్నాడు. ఎట్లంటే మేము బోర్ల మీద డిపెండ్ కాము, రిజర్వాయర్ల మీద డిపెండ్ అయ్యి రిజర్వాయర్ల నుంచి కనెక్ట్ చేస్తాం జల్ జీవన్ మిషన్లో. సో నీళ్ల సమస్య అనేదే ఉండదు, ఎక్కడ కూడా నీళ్ల సమస్య ఉండదు. రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి మనకి రిజర్వాయర్ నుంచి కనెక్ట్ చేసినప్పుడు ఈ బోర్లు కానీ బోర్ ఫెయిల్ అయినా ఏ ప్రాబ్లం లేకుండా అనేది వాళ్ళని కన్విన్స్ చేసి నా కండిషన్ నేను రిజర్వాయర్ నుంచే కనెక్ట్ చేస్తాను. మినిస్టరు దానికి సంతోషపడి ఖచ్చితంగా చేస్తాం, ముందు గవర్నమెంట్ లో 27,000 కోట్లు ఇస్తే వాడింది 2,000 అందుకనే అని చెప్పాడు. ఇది గవర్నమెంట్, ఇది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, ఇది నేను చేసి చూపిస్తానని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి దాదాపు 20,000 కోట్లకి మళ్ళీ దాన్ని ఆ శాంక్షన్లు అన్ని కూడా తిరగదిప్పించుకొని సక్సెస్ఫుల్ గా మినిస్టర్ దగ్గర, అట్లా ప్రతి మినిస్టర్ దగ్గర చాలా కష్టపడతాడు. పల్లెల్లో తెలివి మీ
చాగంటి మాల్యాద్రి గారు వియ్యంకుడు, వెంకటేశ్వర్లు గారు వియ్యంకుడు మాల్యాద్రి గారు పార్టీ ఆఫీసులో ఉండటం మన ఊరికి అదృష్టం. ఆయన ద్వారా నేను మళ్ళా ముఖ్యమంత్రి దగ్గర కలిసి ఆయన దగ్గర 1,80,00,000 రూపాయలు ఆయన ద్వారా తెప్పించాం. ఈ రోజున జలజీవన్ మిషన్ ద్వారా ఈ రోజు 64 లక్షల రూపాయలు వచ్చింది. ఈ మార్కెటింగ్ దగ్గర 2,75,000 రోడ్డుకి ఇంకా కొంత కొరవ పడితే మళ్ళీ RIDF కింద మళ్ళీ 72 లక్షల రూపాయలు ఈ రోజు నిధులు మంజూరు చేసి టెండర్లు కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా పెద్దారం గ్రామానికి సంబంధించిన ఫారెస్ట్ లో రోడ్డు లేక చెరువు కట్ట మీద చెరువులు ఇబ్బందులు పడుతుంటే మొన్నటి రోజున వెంకటేశ్వర్లకు చెప్పి చెల్ల చెట్లన్నీ తీసి ప్రజలకి సౌకర్యానికి ఇబ్బంది లేకుండా కూడా చూడడం జరిగింది. తొందరలోనే ఆ రోడ్డు కూడా ఫారెస్ట్ పర్మిషన్ తీసుకుని దాన్ని కూడా సిమెంట్ రోడ్డు వేసే దిశగా, తారు రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు వేసే దిశగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా ఈ గ్రామ ప్రజానీకానికి తెలియజేస్తూ.